ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్ర నామ వివరణ అర్థంతో చెప్పుకుంటూ ఉంటున్నాం రోజును. నిన్నటికి 94 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఈవేళ 95, 96 శ్లోకాలకి అర్థం చెప్పుకుందాం. అనంతో హూత భోక్త సుఖదో నైకదోగ్రజ అనిర్విణ్ణ సదా మనిషి లోకాధిష్టానమద్భుత. తర్వాత శ్లోకం. సనాత సనాతనత్తమ కపిల కపిరవ్యయ స్వస్తి స్వస్తి కృస్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణ. ఈ రెండు శ్లోకాలకి మనం చక్కగా ఇప్పుడు అర్థాన్ని వివరించుకుందాం. మొదటి శ్లోకంలో మనం ఇప్పుడు చెప్పుకోవలసింది అనంతో అనంత అన్నమాట. అనంతో హుతబుక్ అని ఉంది కదా, ఇక్కడ అనంత చెప్పుకోవాలి. అనంతుడు, అంతము లేనివాడెవడో అతడు అనంతుడు. అది అంతాలు లేవు కదా ఆయనకి, ఆయన ఎప్పుడు నిత్యుడు. నిత్యత్వాత్ సర్వగతత్వాత్ సర్వగతత్వాత్ దేశకాల పరిచ్ఛేద భవాత్ అనంత. అనంతుడని కూడా మనం విష్ణుమూర్తి పడుకునే ఆ నాగు శేషరూపంగా ఉన్న అతను కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఈయన నిత్యుడు, అంతటా ఉంటాడు. ఆ దేశకాల పరిచ్ఛేదం చేయలేనందుకు ఆయన అనంతుడయ్యాడని నామంలో చెప్తున్నాం అనమాట. ఇక ఇంద్రుని, బ్రహ్మను వారి లోకాలను పొందేలా చేసేవాడు కూడా ఈయనే కనుక, అంతము లేనివాడు కనుక అనంతుడనే అర్థం కూడా చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత ఆదిశేషుడికి అనంతుడని పేరు చెప్పా అని ఉందని చెప్పాను కదా. అనంతఛాస్మి నాగానామని, ఆ నాగుల్లో అనంతుడని పేరే కలిగిన వాడిని నేనేనని భగవద్గీతలో ఆ కృష్ణుడు చెప్పిన వాక్యమే దీనికి ప్రమాణం అనమాట. హుతభుక్ తర్వాత నామం. ఇది ఒకసారి హుతభుక్ ఇదివరకు వచ్చింది వెనక శ్లోకంలోను ఈ మధ్యనను. అంటే హవిస్సుని తీసుకునేవాడు, భక్షించేవాడు, యజ్ఞపురుషుడు అనే అర్థం ఇదివరకు చెప్పుకున్నాం. యజ్ఞపురుషుడు అంటే అగ్నిహోత్రుడి ముఖంలో మనం వెయ్యబడే ఆహుతులన్నీ భుజించేవాడు అని కదా అర్థం చెప్పుకున్నాం. అలాగే ఈ పైనామాల్లో చెప్పబడిన హుతుబుక్ నామమునకు ఇక్కడ వేరే అర్థం చెప్పబడుతోంది. ఇంకా జఠరాగ్ని, మన అహం వైశ్వానరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రిత అని చెప్పాడని చెప్పుకుంటున్నాం కదా. అలాగా మన కడుపులో వైశ్వానరుడు అనే పేరుతో ఆయన ఉన్నాడు. మనం దాన్ని జఠరాగ్ని అంటాం. ఆ అగ్నిలో ఆహారం వేస్తాం అన్నమాట. అందుకని చెప్పేసి అది కూడా హుతబుక్ అనే అర్థం. అలా ఉన్న పరమాత్ముడు, ఆ వైశ్వానరుల్లో ఉన్న పరమాత్ముడే ఇక్కడ హుతభుక్ అని చెప్పబడుతున్నాడు. ఇంద్రాది దేవతలకు కూడా ఆ యజ్ఞంలో వేసిన హవిస్సుని స్వీకరిస్తాడు. అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళి వాళ్ళకి జారవేస్తూ ఉంటాడు. అందుకని అలా కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు ఈ హుతబుక్కుకి. తర్వాత నామం భోక్త. తర్వాత నామం భోక్త, భోగ్యమైన ఆ ప్రకృతిని అనుభవించేవాడు. ఆ జగత్తంతా ఆయన పరిపాలనలో ఉంటుంది. ఈ జీవరూపమైన ఈ ప్రకృతిలో ఆ సుఖదుఖాలను ఆ జీవుల్లో ప్రవేశించి ఆత్మస్వరూపంగా అనుభవిస్తున్నవాడు కనుక భోక్త అవుతున్నాడు. ఇంకోటి అన్నం బ్రహ్మం అని చెప్పుకుంటాం మనం. అలా భుజించిన అన్నం ఆ బ్రహ్మస్వరూపుడు. ఇప్పుడు మనకి భోక్తాచ బ్రహ్మ, ఆ లోపల ఉండే ఆత్మస్వరూపంగా స్వీకరిస్తున్నాడు. అది కూడా మనకి ఇక్కడ భోక్త అనే అర్థానికి ఆ పరమాత్ముడని సరిపోతుంది అనమాట. ఇంకా సుఖత, భక్తులకు మోక్ష రూపమైన సుఖాన్ని ఇచ్చేవాడని అర్థం. భక్తులు వాళ్ళ వాళ్ళ దుఃఖాల్ని పోగొట్టి సుఖాన్ని ఇస్తాడన్నది కూడా మరొక అర్థం. అలాగే తన్ని పొందడానికి ఆ సుఖాల్ని తనే ఇచ్చేవాడు అనమాట. ఆ సుఖాన్ని ఇచ్చి తన్ని పొందేలా చేస్తాడు. ఇక్కడ సుఖం అనగా శరీర సుఖం మాత్రం కాదు. సుఖం అంటే ఆనంద స్వరూపం. అది ఆనందం పొంది సుఖపడ్డం అనమాట. సుఖం అత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం అని భగవద్గీతలో చెప్పాడు. ఇంద్రియాలకు అది అతీతమైంది, ఇంద్రియాలతోటి అనుభవించేది కాదు. ఆ బుద్ధి జ్ఞానం చేత మాత్రమే మనకు తెలుస్తుంది. అదే బ్రహ్మానందం అని మనం అస్తమాటు చెప్పుకుంటున్నాం అనమాట. అది సుఖం, నిజమైన సుఖం అదే అని చెప్తూ ఉంటారు. ఇంకా నైకజహ, ధర్మ సంవత్సరం కోసం జ అంటే పుట్టడం కదా మరి, అందుకు పలుమార్లు పుట్టినవాడు, అనేక సార్లు పుడుతూ ఉంటాడు కనుక నైకజహ. అనేక వస్తువులను ఇచ్చేవారు కలవాడు. అన్నీ ఆయనకి గంధం అవన్నీ ఇస్తాం కదా, అలా తను స్వీకరిస్తాడు కనుక అనేకులను ఇచ్చేదాన్ని గ్రహించేవాడు అని అర్థం కూడా దీనికి వస్తుంది. అనేకం అంటే సహస్రము అని లెక్క చెప్పుకుందాం. లెక్కలేవు కదా దానికి. అనేకం అంటే లెక్కలేనన్ని. మామూలుగా మనం వాడుక పదంలో సహస్రం అని చెప్పుకుంటామని ఇదివరకు ముందు సహస్రనామాలు అన్నప్పుడు చెప్పుకున్నాం. దా అంటే ఇవ్వడం అని చెప్పుకుంటున్నాం చాలాసార్లు మనం. అంటే ఆ సహస్రకిరణుడు సూర్యుడు, ఆ సూర్యుడి మధ్యలో ఉండే సూర్యాంతర్వర్తి అయిన శ్రీమన్నారాయణుడు. ఇలాగా ఈ సహస్రారంలో ఉండే మన సహస్రారంలో నివసించే పరమాత్మ. ఇలాగా అనేక అర్థాలను మనం చెప్పుకోవచ్చు అనమాట. అదే కానీ అందుకనే కదా అనేక వక్తలైన భగవద్గీతలో సహస్ర శీర్ష దేవం అని నారాయణ సూక్తంలోనూ అంతా ఆయనే. నైకజహ అనేక కిరణములు కడవాడు అని అర్థం అని మనకి ఇక్కడ చెప్పుకున్నాం అనమాట. ఇంకా అగ్రజ హిరణ్య గర్భ రూపంలో పుట్టినవాడు, పరమ భోగ్యంగా సాధించేవాడు. అంటే ఈ సృష్టి ప్రారంభం అంటే అగ్రే అంటే మొదటని అర్థం కదా. జ పుట్టినవాడు కనుక అగ్రజ, తనకన్నా మొదటివాడు ఎవరూ లేరు కనుక ఇక్కడ అగ్రజ. ఏకమేవాగ్రే ఆసీత్ అని చెప్పుకుంటున్నాం ఉపనిషత్ వాక్యం. దాన్ని అనుసరిస్తే ఆ సృష్టికి ప్రారంభంలో ఒక్కడే ఉన్నాడని మనకు తెలుస్తోంది కదా. ఇతడు పూర్వమే ఉన్నాడు, పుట్టాడు అంతే అగ్రజ. అందుకని అంటే అందరికన్నా మనందరిలోనూ పెద్దవాడు. ఆ విష్ణుమూర్తి ధరించిన అవతారాల్లో ఆ శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులో పెద్దవాడు మొదటివాడు శ్రీరాముడు, అలాంటి అర్థం తీసుకోవచ్చు. నరనారాయణలో ముందుగా అవతరించిన వాడు పెద్దవాడుగా ఉన్నాడు కనుక అలా తీసుకోవచ్చు. ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ సృష్టికి పూర్వమే ఎవని నాభి కమలంలోంచి పుట్టాడని చెప్పుకుంటున్నామో ఆయన సృష్టికర్తకే తండ్రి కనుక అగ్రజ అని ఈ పరమాత్మను అంటున్నామని కూడా మనం దీనికి తాత్పర్యంగా తీసుకుంటున్నాం. కాబట్టి అనిర్విణ్ణ అంటే ఆయన కోరుకొని మనకి కోరికలు తీర్చుకుంటూ ఉంటాం. ఆ కోరికలు పొందడానికి మనం కారణం ఆయనే. కాబట్టి అనిర్విణ్ణుడు దుఃఖమును తొలగించి మన కోరికలు తీరుస్తాడనమాట. ఆ కోరిక తీర్చకపోతే మనకు దుఃఖమే కదండి. కాబట్టి తన్ను ఆశ్రయించిన వాళ్ళ దుఃఖాల్ని పోగొట్టేవాడు కనుక అనిర్విణ్ణ అంటే మనకి దాని దుఃఖాల్ని తొలగిస్తాడన్న అర్థం అవుతోంది. ఇంకా అంటే ఆందోళన, దుఃఖం ఇవన్నీ మనకుంటూ ఉంటాయి. అలాగా ఎలాంటి వికారాలు ఆయన కంటవని ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం మనం. ఆ పరిపూర్ణ ఆత్మానంద స్వరూపుడు కాన ఆయన అనిర్విణ్ణుడు అని ఆ భగవంతుడికి పేరుని మనకు అర్థమవుతోంది. సదామర్షి సజ్జనుల ఎల్లప్పుడూ క్షమిస్తాడు. తన తప్పు వాళ్ళు తెలుసుకుని ఆ తప్పును క్షమించమని ఆయన్ని అడిగితే క్షమించేవాడు అని సదామర్షి అనే నామానికి అర్థం. సదామర్షితుం సోడుం శీలమస్యేతి సదామర్షి అని చెప్పబడుతోంది. అది మొదలు తాను లభించిన ఆ మహాఫలానికి ప్రతిఫలంగా ఆ ముక్తులు అంటే ముక్తి కోరుకునేవాళ్ళు ఎల్లప్పుడూ చేసే ఆ కైంకర్యాలు అంటే ఏమేమి ఇస్తారో ఆయన భగవద్గీత చెప్పినట్టు ఏదైనా అవ్వచ్చు. అది ఫలం, పత్రం, ఫలం, పుష్పం, తోయం ఏదైనా అవ్వచ్చు, అలాగే ఇవ్వచ్చు. అలా కైంకర్యం ఏదైతే ఇస్తారో దాన్ని తప్పకుండా స్వీకరించేవాడు కనుక సదామర్షి. మర్షితం అనగా ఓర్చుకోవడం అనే అర్థం కూడా ఒకటి ఉంది. ఆ ఓర్పు శమము కలిగిన వాడు అంటే కోటాను కోట్ల జీవరాశులు ఉన్నాయి కదా, ఆ నిరంతరం కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏమిటి? పాపం చేస్తారు, పుణ్యం చేస్తూ ఉంటారు. ఆగ్రహించుకోకుండా, కోపం లేకుండా, ఓర్పుతో వారిని దయతోటి అలా చక్కగా వాళ్ళను కాస్త మందలించడము, కొంచెం ఏదైనా వాళ్ళకి ఎక్కువగా ఇవ్వాల్సిన ఫలితాలు కూడా ఇవ్వకుండా ఆ పాపం వల్ల వచ్చి తగ్గించి ఇలా మారండి అని ఎన్నో రకాలుగా వాళ్ళకి చెప్పుకుంటూ శాంత స్వరూపుడుగా ఉంటాడనే ఈ సదామర్షి అనే నామానికి అర్థం అనమాట. లోకాధిష్టాన, లోకములకు ఆశ్రయమైన వాడు. తాను ఎవరికీ ఆశ్రయించవలసిన పని లేదు, కానీ మనందరికీ ఆయన ఆశ్రయం, ఆయన్నే మనమందరం ఆశ్రయించాలి కనుక మూడు లోకాల్లో ఎందు నిలిచి ఉన్నవాడు కనుక అట్టి బ్రహ్మతత్వం తానే అయి ఉన్నాడు కనుక ఆది బ్రహ్మగా లోకాధిష్టాన అని ఇక్కడ చెప్పాడు. ఆ ముక్త పురుషులు ఉత్తమ లోకాలకి వెళ్ళాలని కోరుకుంటారు కదా, అది ఆయనే కనుక మనందరికీ ఆధారంగా ఉన్నాడని కూడా మనకు అర్థమవుతోంది. గాయత్రి మంత్రంలో చెప్పబడిన భూలోక భూలోక అని చెప్పుకుంటున్నాం కదా, ఆ చెప్పబడిన భూలోకం మొదలు సత్యలోకం వరకు గల సప్తలోకాలు ఆ పైన అధిష్ఠించి యజమానిగా ఉంటున్నాడని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఈ సృష్టికి అధిష్టానమైన వాడు కనుక ఎవరి ఆజ్ఞ ఆయన ఆజ్ఞకి తిరుగుందా? లేదు. అలాంటి తిరుగులేని ఆజ్ఞ కలవాడు అట్టి పరాత్పరుడు ఆయనే పరబ్రహ్మ. కాబట్టి పరమపదం ఆయనే అయినవాడు కనుక లోకాధిష్టాన అని చెప్పామన్నమాట. ఇంకా అద్భుత అంటే అద్భుతమైన స్వరూపం, ఆయనకి అందరినీ ఆశ్చర్యపరిచేటటువంటి స్వరూపం. కాబట్టి ఇక్కడ శ్రవణం చేయుటకు అనేకుల చేత శ్రవణం చేయబడతారు. వినడం అనమాట. మనం ఎవడు లభ్యం కాడు అంటే వీలవ్వదు, తోచినంత చెప్తా ఉంటా వింటూ ఉంటారు. ఎవరిని అనేకులు అర్థం చేసుకోగలరు, చేసుకోనులేరు కొంతమంది. ఎవరు ఎరగజాలరు అని చెప్తున్నారంటే తెలుసుకోలేరు పూర్తిగా. అట్టి ఇతని విషయమున ఆశ్చర్యమే మిగులుతుందనమాట. భగవద్గీతలో కూడా చక్కగా దీని గురించి కూడా ఒక శ్లోకం ఉంది. తర్వాత ఎవరు ఇతని విషయం ఎవరికి పూర్తిగా తెలియరు. ఏదైనా ఒక వచ్చినప్పుడు చూడండి భగవద్గీతలోను ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేన అన్న శ్లోకం ఉంది భగవద్గీతలో. అంటే ఒకడు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడట, ఒకడు విన్నానంటట, ఒకడు చెప్పానంటట, ఇలాగా. కానీ ఎవడు పూర్తిగా తెలుసుకున్నవాడు లేడు అని చెప్తారు భగవద్గీతలో. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే చివరికి ఈ ఆత్మను ఎన్నో జన్మల అనంతరంలో ఆ ఆశ్చర్యకరమైన దానిగా చూస్తాడు అని అక్కడ భగవద్వచనం మనకి దీనికి ప్రమాణం అనమాట. ఆయా లోకాల్లో ఆ ముక్తులైన వాళ్ళు సర్వులు కూడా ఆయన ప్రకారాన్ని ఆయన చెప్పినట్టు అనుభవిస్తూ అప్పటికప్పుడు కొత్తగా కనబడుతూ ఉన్న ఆయన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనేది కూడా మనం ఒక అర్థం చేసుకోవచ్చు. ఇంకా అద్భుతం, ఆశ్చర్యం, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. అందుకని ఆ దేవతలకు సైతం కూడా ఊహకు అందనటువంటి వాడు కనుక ఆశ్చర్యమైన కర్మలు చేస్తూ ఉంటాడని చెప్పి, ఎందుకో తెలిసిన మనం శ్రీ భాగవతంలోను గజేంద్ర మోక్షం ఘట్టంలో ఆ గజేంద్రుడు అరూపాయ ఉరూపాయ నమ ఆశ్చర్యకర్మణే అని చెప్తాడు ఆ భగవద్గీతలో అష్టమ స్కందంలో. అంటే అటువంటి ఆ బ్రహ్మాది దేవతలు కూడా ఊహకందని విధంగా అద్భుతంగా ఉంటాడు అని చెప్పి ఉన్నాడని చెప్పి ఆ గజేంద్ర మోక్షం అక్కడ. అది కాకుండా స్తంభం నుంచి నరసింహ అవతారం ఆ ప్రహ్లాదుడు ప్రార్థించగానే ఆ స్తంభం నుంచి ఉద్భవించాడు కదా, అది కూడా అద్భుతమైన రూపమే కదా, ఆశ్చర్యమే కదా మనకి. దానికి అది ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అలాంటి అద్భుతమైన కర్మలను చేసి అవతరిస్తూ ఉంటాడని చెప్పడమే ఇక్కడ అద్భుత అనే నామం చెప్పబడింది అనమాట. ఇంకా తర్వాత శ్లోకం సనాత సనాతన సనాతన తమః అంటే ఇక్కడ సనాత్ ముందు తీసుకుందాం. పరస్య బ్రహ్మణో రూపం పురుష ప్రథమం ద్విజ వ్యక్తావ్యక్తే తథైవ జ్ఞేరూపే కాలస్తదాపరం అని చెప్పబడుతోందండి. ఈ చైతన్యం, ప్రకృతి ఇవి వ్యక్తం అంటే కనబడుతుంది ప్రకృతి మనకి. మహత్తత్వాధికం అంటే అవ్యక్తం, కనపడకుండా ఉన్న పరమాత్మ. కాలము అనేవి ఆ పరబ్రహ్మకి నాలుగు రూపాలు అనమాట. అది విష్ణు పురాణం చెప్తోందిట. దాన్ని అనుసరించి కాలము అన్నది భగవాన్ నిక్కల ఒక రూపంగా చెప్తూ ఉంటారు, కాలపురుషుడు అంటారు. అందుకని ఈవేళ నిన్నటి నుంచి ఎప్పటి నుంచో ఉన్నాడు కనుక సనాత్ అంటే ముక్తులచే తెలుసుకుని అనుభవింపబడేవాడు అనమాట. ఈ సృష్టికి ప్రారంభంలోనే నిత్యముక్తులైన బ్రహ్మమానసపుత్రులుగా అవతరించిన దేవమునులు ఉంటారు కదా, సనక సనందనాదులు అంటూ ఉంటాం. సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు. అలాగా వీళ్ళు ఐదుగురు కూడా ఆ అవతారాలను దాల్చి భగవానుడు వారందరికంటే కూడా సనాతనమైన వాడు. వీళ్ళందరికంటే కూడా వీళ్ళు ఐదుగురు బ్రహ్మ వాళ్ళందరికంటే కూడా సనాతనుడైన వాడు కనుక సనాతన్ చెప్పారనమాట. సనాతన తమహ అన్నాను రెండో నామంలో. ఇంకా సనాతనులందరిలోనూ కూడా మిగులు సనాతనుడు అని ఇందాక చెప్పుకున్నాం కదా ముందు నామానికి. ఆ పరమాత్ముడు సర్వకారకుడు కావున ఆ సనాతనుల వాళ్ళందరికన్నా, ఆ చతుర్ముఖ బ్రహ్మ కన్నా, దేవతలందరికన్నా ప్రాచీనుడు, మొదటివాడు అని చెప్పడమే ఇక్కడ. ఆ ప్రాచీనుడు అయ్యి కూడా అప్పుడే జన్మించినట్లు కనిపిస్తూ ఉంటాడు మధ్య మధ్యలో అవతారాలు సదాభోగ్యంగా కనబడతాడట. అందుకని సనాతన ఋషి కంటే కూడా పురాతనమైన వాడే అని చెప్పడం అనమాట. ఎవడు సనాతన ధర్మమును అంటే ఆ వేదాల కంటే ఆది ధర్మమును దర్శించి రక్షించి ఉపదేశిస్తున్నాడో ఆయనే సనాతన ఋషి కనుక సనాతన తమహ అని చెప్పామన్నమాట. తర్వాత నామం కపిలహ. ఇక్కడ బడబాగ్నికి సంబంధించిన వర్ణం అనమాట ఇది. కపిలవర్ణం అంటే అగ్నిస్వరూపుడు, పరమాత్ముడు తద్రూపుడని అంటే ఇక్కడ చెప్పబడుతోంది. పరమాత్మునికి ఆ బడబాగ్ని స్వరూపం చెప్పబడుతోంది. అది కూడా ఆయన యొక్క విభూతియే కనుక ఇక్కడ ఆ భావం కపిలహ అని చెప్పారు.
విద్యున్మండలం అంటే మెరుపు సమూహం అనమాట. ఆ మధ్య ఉండే ఆ కాలమేఘం వంటి వాడు ఆ పరమాత్మను ఒకసారి మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ కపిలకు కూడా ఆ నామాన్ని అర్థం చెప్పుకోవచ్చు. ఈ నామానికి రెండు అర్థాలు ఉన్నాయి. సిద్ధానాం కపిలో ముని అని భగవద్గీతలో చెప్తాడు. సిద్ధుల్లో నేను కపిల మునిని అని. ఈ కృష్ణ పరమాత్మ వచనాన్ని అనుసరిస్తే అక్కడ జన్మతః సిద్ధుడైన కపిల మహర్షి కూడా తానే అయి ఉన్నాడని చెప్పాడు కనుక అక్కడ ఒక అర్థం తీసుకున్నాం. ఇంకా కా అనగా నీరు, పి అంటే త్రాగుట, కపిల అంటే సముద్రంలోని నీటిని తాగే సూర్యుడు. అంటే ఇక్కడ ఏం చెప్పుకోవాలంటే మోక్షముని ఇచ్చేవాడు, మునిర్ముక్త పరాయణ అన్నది ప్రమాణవచనం దీనికి. అందుకని ఇక్కడ మోక్షముని ఇచ్చేవాడని చెప్పుకోవాలి. ఇలాగ రెండు అర్థంలో మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అందరినీ తనలోకి తీసుకునేవాడు కపిల. కప్పి అవ్యయ, కపి అవ్యయ. ఈ నామాన్ని కపి అంటే కం జలం అని చెప్పుకున్నామా, పి అంటే త్రాగువాడు సూర్యుడు. మరియు అవ్యయ అంటే ఇక్కడ కపిరవ్యయ అని కదా నామం. అవ్యయ అంటే ప్రళయకాలమందు ఎవరి యందు ఈ జగమంతా లయింపబడుతోందో, అవ్యయ అంటే వ్యయము కాకుండా అప్పుడు కూడా తాను ఉంటున్నాడో అట్టి పరమాత్మ అని చెప్పబడుతోంది అనమాట దీనికి అర్థం. ఆ అక్షయమగు ఆనందం పానం చేయొచ్చు ఆ అనుభవించేవాడు కాబట్టి కపిరవ్యయ అనే నామం అర్థం కూడా చెప్పారనమాట. కమ్ అంటే ఆత్మసుఖం అనమాట. అవ్యయమైన ఆ జ్ఞాన సుఖం తాగుతూ ఉంటాడు. అది జ్ఞాన సుఖాన్ని తాగేలా మనకు కూడా చేస్తాడు. జ్ఞానం వచ్చిన వాళ్ళకి, ఆ మోక్ష స్వరూపులు అయిన వాళ్ళకి ఆయన ఆ జ్ఞానాన్ని తాగేలా చేసి ఆయన చేరుకునేలా చేస్తాడు. ఆయన అవ్యయ అంటే ఆ ప్లస్ వ్యయ అని కదా చెప్పుకుంటున్నాం. ఎప్పటికీ కూడా వ్యయము కానివాడు, ఆనంద స్వరూపుడు, మోక్ష స్వరూపుడని ఈ నామానికి అర్థం. స్వస్తిరహ అంటే స్వస్తి దా అంటే ఇవ్వడం, అంటే శుభమును ఒసంగువాడు, భక్తులకు మహామంగళకరమైన శుభాలను ఇచ్చేవాడు. స్వస్తి ప్లస్ దహ అంటే స్వస్తి అన్న ఆ మాట మనం అంటే అభయం ఇవ్వడం అనే అర్థంలో కూడా ఉంటుంది. సు ప్లస్ స్వస్తి అంటే శుభముగా ఉండుగాక అని దీవిస్తూ ఉంటాం కదా, అలా దీవించే ఆ స్వస్తి ముద్ర అనమాట. అంటే చేతి ముద్రని స్వస్తి ముద్ర అంటారు. అలాగా మనకు వచ్చే ఉపద్రవాల నుంచి, ఆ రాక్షసుల నుంచి ఆ భగవాన్ అనుగ్రహం ఆ లోకాలన్నీ నశించిపోకుండా ఆ మునులు మహర్షులు అస్తమాటు స్వస్తి స్వస్తి అని అలా పలుకుతూ ఉంటారు కదండి ఆయన్ని, అలాగనమాట. అమిహిత్వాం సురసంఘా విశంతి కేచిద్ భీతా ప్రాంజలయోర్గృణంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధ సంఘా స్తువంతిత్వా స్తుతిభిః పుష్కలాభిః అని ఆ విశ్వరూప సందర్శనంలో చక్కగా చెప్పారు. ఇది ఆ భగవద్గీత 11వ అధ్యాయంలో ఉంటుందండి. అది ఇది ఈ దీని ద్వారా కూడా మనకు అర్థమవుతోంది. ఆ స్వస్తి ఇత్యుక్త్వా మహర్షులందరూ కూడా ఆ స్వస్తి వచనాల్ని పలుకుతూ ఉంటారు, ఆశీర్వదించిన వాళ్ళు అవుతున్నారు అన్న వాక్యం ఆ భగవద్గీతే మనకు ప్రమాణం అండి. తర్వాత స్వస్తి కృత్ భక్తానాం స్వస్తి కరోతి, ఆ భక్తులకు స్వస్తిని కలిగించువాడు, శుభములను కలిగించినవాడు. తన యొక్క కళ్యాణ గుణముల చేత తన భోగాంగానికి క్షేమము కావించుకుంటూ ఉంటాడు తనకి ఎప్పుడూను. ఆ పైన చెప్పిన శుభస్థితి ఆ లోకాలకి ఆ జీవులకి కలిగించేవాడు కాబట్టి స్వస్తి కృత్ అన్నది ఇక్కడ విశేషార్థంగా చెప్పబడుతోంది. ఇంకా స్వస్తి ఆ పరమాత్మని పరమానంద రూపమైన ఆ స్వరూపం శుభమయ్యేది, అది మంగళకరమైంది. తానే మంగళమూర్తిగా ఉంటున్నాడు. యజ్ఞ యాగాది శుభకర్మలు చేసేటప్పుడు మంత్రపూర్వకంగా అర్చనకాండలో నలుదిక్కులా కూడా చక్కగా కలసం పెడతాం. ఆ కలసం పైన ఆ స్వస్తి ముద్ర వేస్తాం కదా, ఆ స్వస్తి ముద్ర దానినే స్వస్తికం అంటారు, స్వస్తిక్ అంటూ ఉంటాం. ఇది భగవానుని యొక్క చిహ్నం, ఆ శ్రీమన్నారాయణ యొక్క చిహ్నం అని చెప్తారు కనుక స్వస్తి. స్వస్తి భుక్ అట్టి శుభత్వాలన్నింటినీ కూడా అనుభవిస్తున్నాడు ఆయన, మంగళాలన్నింటినీ పాలిస్తున్నాడు. యజ్ఞయాగాది శుభకర్మల్లో అనుగ్రహించే ఆ స్వస్తి మొదలగు శుభాశీస్సులు భుజించే జీవుడు కూడా ఆ పరమాత్మ యొక్క రూపమే కాబట్టి స్వస్తి భుక్ అంటే ఆ స్వస్తిని భుజించువాడు అని అర్థంగా ఈ నామానికి చెప్తున్నారు. స్వస్తి దక్షిణ, ఆ మంగళ రూపంతో వృద్ధి పొందేవాడని దీనికి అర్థం. శుభమోసంగటంటే అలా శుభాలను ఇచ్చేవాళ్ళు చాలా నేర్పడైన వాడు కనుక స్వస్తి దక్షిణ అంటే శీఘ్రంగా శుభాలను ఇస్తాడని అర్థం అనమాట. తన కైంకర్యం తగినట్టు దివ్య శరీరం అయింది. ఆ శక్తి మొన్నకు వాటిలో ఆయన దగ్గర చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ఆ భక్తులకు ఇస్తూ ఉంటాడని కూడా ఒక అర్థం అనమాట. ఈ స్వస్తిని దక్షిణగా స్వీకరించేవాడు ఆయన అంటే సకల శుభకర్మలు ఏమి నిష్ఫలంగా కాకుండా సఫలంగా ఫలితాన్ని ఇచ్చే, ధర్మబద్ధంగా ఆ ఫలితాన్ని ఇచ్చే అని మనం చెప్తామే సువర్ణదానం, ఆ గురుదక్షిణ, ఇలాంటి ఆ దక్షిణ అక్కడ మనం ఏదైతే గురుదక్షిణ దానం ఇచ్చేటప్పుడు అందులో దక్షిణగా పెడతాం, అది ఆ భగవంతుడే దక్షిణ స్వరూపుడుగా అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆ దక్షిణ లేకుండా తాంబూలం ఇవ్వడం అనేదానికి కూడా కుదరదని చెప్పడమే మనం దీనికి కారణం అనమాట. కాబట్టి ఇక్కడ స్వస్తి దక్షిణ, ఆ దక్షిణ స్వరూపుగా ఉన్న పరమాత్మ అని అర్థమవుతుందండి. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ నారాయణ దేవతార్పణమస్తు.